Anakapalli జిల్లాలో ఘనంగా డిప్యూటీ సీఎం pawankalyan జన్మదిన వేడుకలు. అనకాపల్లి నియోజకవర్గ పరిధిలో స్థానిక రింగ్ రోడ్లో జనసేన పార్టీ కార్యాలయంలో మంగళవారం నాడు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పలు సేవా కార్యక్రమాలు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్లు, పళ్ళు, పాలు పంపిణీ చేశారు. జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. రామకృష్ణ చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, కూటమి నాయకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ప్రయోజనాల గురించి, ఈ రాష్ట్ర ప్రజల గురించి, రైతుల గురించి, మహిళా సోదరీమణుల గురించి, యువత గురించి నిరంతరం కృషి చేస్తున్నటువంటి కృషి వరుడు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఈ జనరేషన్లో ఒక గొప్ప నాయకుడుగా, ఒక గొప్ప ఆదర్శవాదిగా, నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా ఈ రాష్ట్రానికి మంచి ప్రభుత్వం తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఇచ్చిన మాట మీద నిలబడి ఆ మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నమే కాకుండా గతంలో ఉన్నటువంటి ఒక రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఒక బృహత్తర ఆశయంతో తను సొంత ప్రయోజనాలు కూడా పక్కకు పెట్టి, వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కకు పెట్టి గత పన్నెండు సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రజల గురించి కృషి చేస్తున్నటువంటి ఒక మహా నాయకుడు. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి సంపూర్ణమైనటువంటి మద్దతుగా ఈ సుస్థిర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళాలి, ఇటు రైతులు కానీ, కార్మికులు కానీ, యువతకు కానీ మంచి అవకాశాలు కల్పించి రాష్ట్రంలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనేటువంటి అకుంఠితమైనటువంటి దీక్షతో ఒక్క ఈ టర్మే కాదు, వచ్చే పది పదిహేను సంవత్సరాలు ఇదే కూటమి ప్రభుత్వం కొనసాగాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పినటువంటి ధైర్యశాలి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో ఒక పవన్ కళ్యాణ్ గారు అని చెప్పక తప్పదు. చాలా కూటమి ప్రభుత్వాలు చూసాం. కూటమి ప్రభుత్వాలు రెండు నెలలు అయ్యేసరికి లుకలుకలు మొదలవుతాయి. కానీ ఇక్కడ అటువంటి అవకాశం లేకుండా సుమారు ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం నాలుగు మాసాలు అయినప్పటికీ ఈ ప్రభుత్వం పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పాటు సుస్థిరంగా ఉండాలి అని ఒక్క మంచి సందేశం ఇవ్వడమే కాకుండా ఈ సందేశం వల్ల లక్షలాది కోట్ల రూపాయల నిధులు ఈ రాష్ట్రానికి మీకు ప్రైవేట్ పారిశ్రామికవేత్తల ద్వారా నిధులు వస్తున్నాయి. అదే కాకుండా ఈ ప్రభుత్వానికి పూర్తిగా అండదండలుగా ఉండే విధంగా తన శక్తియుక్తులన్నీ కూడా దారపోసి కేంద్రంలో ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా ఒప్పించి ఒక స్టీల్ ప్లాంట్ కాపాడే విషయంలో సుమారు పద్నాలుగు వేల కోట్ల రూపాయల స్టీల్ ప్లాంట్ ఇప్పించి ప్రైవేటీకరణ జరగకుండా ఆపినటువంటి ఒక ముఖ్య నేతగా మన పవన్ కళ్యాణ్ గారు ప్రజల హృదయాల్లో ఉన్నారు. ఆ రోజు ముప్పై రెండు మంది బలిదానంతో వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ ఈ రోజు ఈ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కుగానే కాకుండా భారతీయుల హక్కుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఒక పేరుకి ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ తత్వం ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీగా ఈ దేశంలోనే ఒక వినూత్నమైనటువంటి పోకడలో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రేపు పోలవరం ప్రాజెక్టు పూర్తవడానికి కేంద్రం నుంచి సుమారు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించారు. అదేవిధంగా మన రాజధాని అమరావతికి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి.
అమ్మా, మీ కుర్చీలో కూర్చోండి. మీ అందరికీ దుప్పట్లు ఉన్నాయి, మీరు కంగారు పడవద్దు. అమ్మా, అందరూ కూడా తోసుకోవద్దు, చక్కగా ఒక వరుసగా రండి.